ఇన్స్టాలో ప్రేమ పేరుతో ఒక బాలికపై అత్యాచారం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ లోని మియాపూర్ పరిధిలో తుక్కుగూడలోని ఒక బాలిక అయితే ఆ తుక్కుగూడ పక్క ప్రాంతమైన అంటే పరిసర ప్రాంతమైన ఉప్పుగూడలోని ఒక యువకుడితో అయితే ఇన్స్టాలో పరిచయం పెంచుకోవడం జరిగింది. ఎప్పటి నుంచో కూడా వీళ్ళిద్దరి మధ్య చాటింగ్ అనేది కొనసాగడం, తాను ఎక్కడికైనా పిలిస్తే వెళ్ళడం అనేది జరిగింది. అయితే ఈ నేపథ్యంలో సడన్ గా ఒక రోజు అంటే మెయిన్ గా మొన్న రీసెంట్ గా ఆ నవంబర్ ఎనిమిదో తారీఖున అయితే ఈ బాలిక ఎవరైతే ఉన్నారో ఈ బాలిక అయితే తన కుటుంబ సభ్యులతో చెప్పకుండా ఆ రోజు బయటకు వెళ్ళడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఆ రోజు నుంచి కూడా ఆ బాలిక కనిపించట్లేదు అనేటట్టు కుటుంబ సభ్యులందరూ కూడా ఆ మియాపూర్ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ఈ మిస్సింగ్ కేసు అనేటట్టు పోలీసులు కేసు ఫైల్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా సరైన విచారణ అనేది ఆ ఇన్వెస్టిగేషన్ అనేది చేయకపోవడం వల్ల నా కూతురు చనిపోయింది అనేటట్టు కొంత బా కుటుంబ సభ్యులందరూ కూడా బాధను వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ఆ నవంబర్ ఎనిమిదో తారీఖున బాలిక ఏదైతే బయటకు వెళ్ళిందో ఆ రోజు అత్యాచారానికి గురైందే కాక తను ఆ రోజు అత్యాచారానికి గురైందే కాక నిందితుడు హత్య కూడా చేసినట్లయితే కొంత సమాచారం అయితే వస్తుంది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ఉప్పుగూడకు చెందిన ఆ యువకుడు ఎవరైతే ఉన్నారో ఆ ఉప్పుగూడలోని ఒక ప్లాస్టిక్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన వ్యర్థాల్లోని ఈ బాలిక డెడ్ బాడీ దొరికినట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ఎప్పటి నుంచో కూడా ఇన్స్టాలో ఈ ఉప్పుగూడకు చెందిన యువకుడితో పరిచయం ఉండడం, తనతో మాట్లాడడం ఇదంతా కూడా కారణం తీసింది అన్నట్టు ఇటు మెయిన్ గా కుటుంబ సభ్యులు కానీ బంధువులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. అంటే ఖచ్చితంగా ప్రేమ పేరుతో ఇన్స్టాలో ఇలా లవ్ జిహాద్ అనేటట్టు లేదా ఇంకోటో ఇంకోటో అనేటట్టు మాయమాటలు చెప్పి ఆ బాలికను అయితే బాధపరచుకోవడం జరిగింది. అయితే ఇదే నేపథ్యంలో తనని అత్యాచారం చేసిందే కాక మళ్ళీ ఆ నిజం ఎక్కడ బయటపడుతుందో, తన మీద ఎక్కడ ఇబ్బందులు వస్తాయనేటట్టు ఆ నిందితుడు ఎవరైతే ఉన్నాడో తాను ఆ అమ్మాయిని హత్య చేసి చెత్త కుప్పలో పారేసినట్లయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే నవంబర్ ఎనిమిదో తారీఖున ఈ ఘటన జరిగితే ఇప్పటి వరకు కూడా వెలుగులోకి రాకపోవడం, పోలీసులు కూడా ఆ మిస్సింగ్ కేసు కింద రిజిస్టర్ చేసుకున్న కేసు ఏదైతే ఉందో దాన్ని సరిగ్గా ఇన్వెస్టిగేషన్ చేయకపోవడం వల్ల ఇదంతా కూడా జరిగింది అనేటట్టు కుటుంబ సభ్యులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది తుక్కుగూడలోని మెయిన్ గా మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి అయితే వస్తుంది. కానీ ఏదైతే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ మెయిన్ గా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని ఇలా చాలా మంది బాలికలకు అయితే ఎప్పటి నుంచో కూడా ఇలాగా ఎటు చూసినా కానీ చాలా మంది యువకులైతే ఇలా వలలు వేసి వాళ్ళని బలవంతంగా అత్యాచారం చేయడం కానీ లేదనంటే వాళ్ళని ఆ చంపడం, కొన్ని సందర్భాల్లో వాళ్ళని హత్య చేయడం కూడా జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇదే నేపథ్యంలో ఈ కోణంలోనే ఈ బాలిక కూడా పూర్తిగా ఆ ఇన్స్టాగ్రామ్ మాయలో పడి తనతో మాయ మాటలు నమ్మి అక్కడికి వెళ్ళి ఇలా బలైపోయిందని అన్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కింద మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పోలీసులు ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళు ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఖచ్చితంగా నిందితుడు ఆ పరారీలో ఉన్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా నిందితుడిని ఎలా పట్టుకుంటారో లేదని చూడాలి. మెయిన్ గా ఇదంతా కూడా సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ వాడడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో ఆ మాయ మాటలు నమ్మి ఇదంతా కూడా జరిగింది అనేటట్టు కొంత సమాచారం అయితే ఉంది. ఖచ్చితంగా తన ఫోన్ డేటా ఏదైతే ఉందో ఈ సోషల్ మీడియాకి సంబంధించిన యాక్టివిటీ అంతా కూడా బయటకు తీసే అవకాశం అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇదంతా కూడా బయటకు తీసినట్లయితే పూర్తి ఆధారాలు అనేవి కూడా బయటకు వచ్చేటట్లు మెయిన్ గా నిందితుడు కూడా దొరికే అవకాశం కూడా కొంత సమాచారం అవుతుంది.